హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అబ్బా, సక్సెస్ మీట్ లో ఎస్పీ సార్ ఏమన్నా డ్యాన్స్ చేసిండా?
ఎవలు డిఎస్పీనా? పుష్ప పాటకేసిండా ఏ పాటకేసిండు? అందులో బన్నీ కూడా స్టెప్పులు కలిపిండా?
డ్యాన్స్ అంటే సినిమాలో చేస్తారా ఏంది?
అంటే సక్సెస్ మీటు ఎస్పీ అంటే నేను డిఎస్పీ అని అనుకున్నా.
సినిమాల కన్నా పెద్ద పెద్ద కళాకారులున్నారు, వీళ్ళు దొరికినప్పుడే ఇట్లా వాళ్ళ కళను బయట పెడుతుంటారు.
ఇంతకు ఏం సినిమా సక్సెస్ మీట్రా?
చూసిర్రా, సినిమాలకే ఉంటాయా సక్సెస్ మీట్లు, పోలీసు వాళ్ళకుండయా?
అగో పోలీసులకు సక్సెస్ మీటా?
ఏ లొల్లి లేకుండా ఓట్లు ఒడిచినాయని పాల్వంచ పోలీసు వాళ్ళు పార్టీ చేసుకున్నారు.
ఇది నిజంగానే సక్సెస్ అనే చెప్పాలి. కొన్ని కొన్ని జాగాల్లా బోయపాటి సినిమా క్లైమాక్స్లే చూసినాం, ప్రశాంతంగా అయిపోయినాయి అంటే డ్యాన్సులు చేసి కేకులు కోసుకోవాల్సిందే మరి.
ఎప్పుడు డ్యూటీలేనా? అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి. పోలీసులకు మాత్రం డ్యాన్స్ రాదా, వాళ్లకు మాత్రం ఎంజాయ్ చేయాలని ఉండదా? టైం కోసం చూస్తుంటారు గంతే. ఓట్లు ఏవట్టి రాత్రి పగలు డ్యూటీలు చేసి చెకింగ్లు చేసి అలసిపోయారు బాగా. అసలే ఏజెన్సీ ప్రాంతాలలో మావోయిస్టుల ప్రభావం ఉంటది. అక్కడ కూడా ప్రశాంతంగా ఓట్ల పండుగ జరిగినందుకు అలా సక్సెస్ ను గిట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నట్టు. పాల్వంచల ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని విందు చేసుకొని అటెంకా చిందులేసిర్రు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజు డాన్స్ ఇప్పుడు గిర్ర గిర్ర తిరుగుతుంది. సార్ను చూసి చుట్టుముట్టు అధికారులు కూడా వచ్చినా రాకున్నా కాలు చేయి కదిలిచ్చిర్రు. డ్యాన్స్లతోటి రిలాక్స్ అయ్యారు. ఏ కొలువులనైనా అప్పుడప్పుడు గిసొంటి రిలాక్సేషన్ ఉండాలనుల్లా, అప్పుడే ఇంకింత ఉత్సాహంతో ముందుకు పోతారు. ఇక సార్ డ్యాన్స్కు ఎన్ని మార్కులు ఇస్తారో ఇయ్యుర్రి.